WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరము ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం మన అందరికీ ఏ విధంగా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణిభాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడానండి. మీకు అలాగే మన WiN Bhakthi ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పేరు గురువుగారు దేనితో స్టార్ట్ అవుతుంది?
ఈ సంవత్సరం పేరు పరాభవనామ సంవత్సరము. పరాభవనామ సంవత్సరంలో రాజులు పరాభవులవుతారు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అంటే మీకు ఆ పేరును బట్టే వచ్చేస్తుంది. క్రోధి, అలాగే విశ్వావసు, పరాభవ, ఇవన్నీ ఏంటి అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి పూర్వం పురాణంలోకి వెళితే నారదుడు స్త్రీ రూపాన్ని పొందిన తర్వాత నారదుడికి కలిగినటువంటి సంతానంగా చెప్తారు ఈ 60 సంవత్సరాలని కూడా. అందులో ఒక్కొక్కటి ప్రతి సంవత్సరం కూడా అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుత, ప్రజో, ఇవన్నీ కూడా వరుసగా వచ్చేటువంటి సంవత్సరాలన్నీ కూడా ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆ పేరులో ఆంతర్యం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం పరాభవ. పరాభవ అంటే అందరికీ పరాభవం కాదు, పరిపాలించేటువంటి రాజులకి పరాభవం అని చెప్పి చెప్పడం జరిగింది.
గ్రహస్థితి మరి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ సంవత్సరంలో ప్రత్యేకించి గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తారు. ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే అంటే ఏదైనా ఒక సంవత్సరంలో గనక గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తే, ప్రత్యేకించి ఈ సంవత్సరంలో ఏమవుతుంది, మిథునంలో గురుడు ఉంటారు సంవత్సరం ప్రారంభం అంటే మార్చి 19 దగ్గర నుండి జూన్ 2 వరకు మిథునంలో గురుడు, జూన్ 2 దగ్గర నుండి అక్టోబర్ 30 వరకు కర్కాటకంలో గురువు, అక్టోబర్ 30 నుండి సింహంలోకి గురుడు వెళుతున్నారు. దీన్ని ఒకే సంవత్సరంలో ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, 3 రాశుల్లో సంచరించడం అనేటువంటిది ఒక రకమైనటువంటి దేశారిష్ట యోగంగా చెప్పారు. ఈ దేశారిష్ట యోగాల్లో ఏమవుతాయి, ఒకేసారి ధరలు పెరిగిపోవడము, ఒకేసారి పతనం అయిపోతూ ఉండడము, ఒకేసారి ఏదైనా ఉద్రిక్త వాతావరణం ఏర్పడము, ఒకేసారి చల్లబడిపోతూ ఉండడం, ఇలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా మీనంలోనే ఉన్నారు. పెద్ద మార్పు ఏమిలా, ఆయన వక్రించినా లేకపోతే అతిచారంలో ఉన్నా మీనంలోనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. రాహు మారబోతూ ఉన్నారు. రాహు కుంభం నుండి డిసెంబర్ నెలలో 8వ తారీఖున మకరంలోకి వస్తారు. మకర రాశిలో ఉండేటువంటి రాహు మంచివారే కాబట్టి ఈ సంవత్సరంలో ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టే మనం ఫలితాన్ని అంచనా వేస్తాం.
అలాగే ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
గురుగారు, ఉగాది నుండి కొత్త సంవత్సరం అంతా కూడా కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పరాభవనామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3. కన్యారాశి వారు ఈ పరాభవనామ సంవత్సరం ముందు అంటే వారికి ఉన్నటువంటి ఫలితాలను గమనిస్తే ఈ సంవత్సరంలో జూన్ 2వ తారీఖు వరకు గురుడు ఈ రాశి వారికి 10వ స్థానంలో, దాన్ని కంటక గురుడు అంటారు, 10వ స్థానంలో తామ్రమూర్తి, ఆ తదుపరి 11వ స్థానమందు లోహమూర్తిగా సంచారం చేస్తారు. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం సప్తమ స్థానంలోనే ఉంటారు, లోహమూర్తిగానే సంచరిస్తారు. అలాగే రాహుకేతువులు డిసెంబర్ 8వ తారీఖు వరకు కూడా 6, 12వ స్థానాల్లో లోహమూర్తులు, తదుపరి 5, 11వ స్థానాల్లో కూడా వారు లోహమూర్తులుగానే సంచారం చేస్తారు. ఈ మూర్తిత్వం అనేటువంటిది ఎందుకు అంటే ఈ గోచార పరంగా ఒక గ్రహం దీర్ఘ సంచార గ్రహం స్థానం మారినప్పుడు దాని యొక్క బలాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే ఈ మూర్తిమంతాల ద్వారానే. సరే, ఈ సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే గత సంవత్సరంతో పోల్చుకుంటే గ్రహాల యొక్క అనుకూలత ఈ సంవత్సరంలో చాలా పెరిగింది. కారణం ఏంటి అంటే గురుని యొక్క బలం పెరగడం ప్రధానమైనటువంటి విషయం. గత సంవత్సరం అంతా ఈ రాశి వారు కేవలం రాహు యొక్క బలం మీదే వెళ్ళారు. ఇప్పుడు రాహువు అనుకూలిస్తున్నారు, గురుడు కూడా అనుకూలిస్తున్నారు. కాబట్టి కన్యారాశి వారికి ఈ సంవత్సరం బలం అధికంగా ఉన్నది. అంటే ఈ సంవత్సరం మొత్తంలో యోగించే రాశుల యొక్క లిస్టులో కన్యారాశి వారు కూడా ఉంటారు. ఇది ఒక మంచి విషయం. కారణం ఏంటి? లాభస్థాన స్థితి గురుడికి చాలా మంచిది. మీరు గమనించండి, ఏదైనా ఒక గ్రహం బాగా లేకపోతే సంకల్పం చెప్తారు, ఫలానా గ్రహం ఫలానా దోషం తగ్గి శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని సంకల్పం చెప్తారు. అలా ఇప్పుడు ఏకాదశ ముందు గురుడు ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది? అర్ధంచ స్వకురాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం. అంటే ఇక్కడ గురుడు లాభస్థానమందు మీకు ఆర్థిక బలాన్ని కలగజేస్తున్నాడు. అలాగే యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు. ప్రత్యేకించి దశమంలో ఉండేటువంటి గురుడు మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు? గత సంవత్సరానికి వెళ్ళండి, ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం, ఉద్యోగం ఉంటుందో పోతుందో తెలియక, ఈ డబ్బు వస్తుందో రాదో ఇబ్బంది, అది మనకు అర్థం కాక మానసికమైనటువంటి భయం కన్యారాశి వారిలో ఎక్కువగా ఉండేలా చేస్తాడు గురుడు. అలాగే వృధా సంచరణం, అనవసరమైనటువంటి ప్రయాణాలకి గురుడు కారణం. మీరు గమనించండి, గత సంవత్సరంలో పలానా ప్లాన్ మీరు చేసుకోవడము, వెళ్దామని టికెట్లు బుక్ చేసుకోవడం, టికెట్లు క్యాన్సిల్ చేసుకోవడం, ఇవి కన్యారాశి వారిలో చాలా ఎక్కువ మందిలో చూస్తారు. పలానా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకోవడం, టికెట్లు తీసుకోవడం, అది ఫ్లైట్ టికెట్లైనా ట్రైన్ టికెట్లైనా బస్ టికెట్లైనా, తీరా ఆ రోజు వచ్చేసరికి ప్రయాణం క్యాన్సిల్ అవ్వడం, ఆ టికెట్ల డబ్బులు పోతూ ఉండడం, ఇలా వృధా సంచరణం, అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరంగా వృధాగా ధనాన్ని ఈ ప్రయాణాల రూపేణా ఖర్చు పెట్టినటువంటి స్థితి కూడా కన్యారాశి వారిలో ఉన్నది.
మరి ఈ సంవత్సరంలో యశోవృద్ధిర్బలం తేజ, యశస్సు అనగా కీర్తి. అంటే ఎక్కడైతే మీ పేరుని చెడుగా ప్రచారం చేసి ఉన్నారో, ఎక్కడైతే మీరు తల దించుకోవలసినటువంటి పరిస్థితులు వచ్చాయో మరలా అదే ప్రాంతమందు తల ఎత్తుకుని తిరిగేటట్టు గురుడు చేస్తారు. అంటే మీ యొక్క శక్తి, మీ యుక్తాయుక్త విచక్షణ, అలాగే మీ ప్రవర్తన, మీ ఆలోచన, ఇవన్నీ కూడా గురుడు చాలా పెంచుతూ ఉంటారు. లౌకికమైనటువంటి జ్ఞానాన్ని పెంచడానికి గురుడు కారణమవుతారు. శత్రునాశ మంత్రసిద్ధి అన్నారు. అంటే మీరు చూడండి, ఎన్ని పూజలు చేస్తున్నా మాకేం ఫలితం రావట్లేదండి అని బాధపడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో ఏమవుతుంది అంటే మంత్రసిద్ధి కలుగుతుంది అన్నాడు. అంటే ఏదైనా గతంలో మీరు చేసినటువంటి పూజలు, మీరు చేసేటువంటి అనుష్ఠానాదులు, వీటి యొక్క మంత్రం అది సిద్ధించేటువంటి స్థితి గురుడు లాభంలో ఉంటే కలుగుతుంది అన్నారు. కాబట్టి అటు ఆ స్థితి కన్యారాశి వారికి ఉన్నది. అలాగే ఆరవ స్థానమందు ఉన్నటువంటి రాహు, ఆరవ స్థానము అంటే అది శత్రుస్థానము, రోగస్థానము, రుణస్థానము కింద చెప్పారు. మరి ఆ శత్రు రోగ రుణ స్థానాల యందు ఉపచయ స్థానమందు రాహు ఉండడం వల్ల ఆ బాధల్ని తగ్గించి వేస్తాడు. అంటే శత్రు గౌర్భూమి శత్రునాం లాభ అన్నారంటే శత్రువుల పైన కంప్లీట్గా విజయానికి రాహు కారణమవుతారు. రుణ బాధల నుండి బయటపడేటట్టు చేస్తాడు. అలాగే మీరు చూడండి, నా తల తాకట్టు పెట్టేనా నీ బాకీ తీరుస్తానని ఎవరికైతే మీరు చెప్పి కొంత గడువు అడిగి ఆ గడువు దాటిపోవడం ద్వారా వారి దగ్గర చెడ్డ పేరు పొంది మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అటువంటి వారికి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా సరే మీరు సకాలంలో మీ డబ్బుని చక్కగా మీరు ఏదైతే తాకట్టు పెట్టారో లేదా ఏదైతే అప్పు తీసుకున్నారో దాన్ని మీరు చెల్లించగలుగుతారు. మీ వస్తువులు మీ దగ్గర పెట్టుకోగలుగుతారు. ఇంకోటి ఏంటి, బ్యాంకులో తాకట్టు పెట్టినటువంటి బంగారము, తాకట్టు పెట్టినటువంటి ఇంటి దస్తావేజులు ఇలా ఏవైతే ఉన్నాయో, లేదా ఈఎంఐలు కడుతూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయా ప్రాంతాల నుండి, అంటే బ్యాంకు నుండి రికవరీ చేసుకుంటారు డబ్బు కట్టి, ఈఎంఐలన్నీ కూడా ఫినిష్ చేయగలుగుతారు. ఇలా రుణాలన్నీ కూడా మీరు తీర్చుకోగలిగేటువంటి శక్తిని ఈ గురు రాహువులు ఇద్దరు ఇస్తారు. అక్కడ సప్తమ స్థానంలో శనేశ్వరుడు కూడా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం కాదు, ఆయన మిశ్రమమైనటువంటి ఫలదాత. సప్తమంలో ఉండేటువంటి శనేశ్వరుని యొక్క స్థితి ఏం చేస్తుంది, ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళేలాగా, కొంతమందిలో ఇదే శనేశ్వరుడు దేశాంతరవాసాన్ని చేయడానికి సైతం అవకాశాన్ని కల్పిస్తాడు. కాబట్టి అటు శనేశ్వరుడు ప్రధానంగా ఇబ్బంది పెట్టడం లేదు, రాహువు యోగిస్తూ ఉన్నారు, గురుడు అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నారు. దీనికి తోడుగా జాతకంలో ఉండేటువంటి దశాంతర్దశలు గనక బాగుంటే అత్యంత శుభ ఫలితాల్ని మరలా మనం పొందగలుగుతాము. కాబట్టి ఇక్కడ జాతకం కూడా బాగుంటే కన్యారాశి వారికి అది మరింత సుఖప్రదంగా శుభప్రదంగా ముందుకు సాగుతుంది. ఇంకా గురుడు శుభ కార్యక్రమాలు చేయడానికి, సంతానోత్పత్తి, వంశాభివృద్ధి కలగడానికి అవకాశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఈ సంవత్సరంలో.
గురుగారు, కన్యా రాశి వారు సంవత్సరం మొత్తం చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా చెప్పండి.
కన్యారాశి వారు ఈ పరాభవనామ సంవత్సరంలో ఎక్కువ గణపతి యొక్క ఆరాధన చేయాలి. ముఖ్యంగా ప్రతి నెలలోనూ కూడా సంకష్టహర చతుర్థి అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఆ సంకష్టహర చతుర్థి రోజున ప్రత్యేకించి గణేశ్వరుని అంటే విఘ్నేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి బెల్లం కానీ, పంచదార కానీ, చెరకు కానీ, తేనె కానీ సమర్పణం చేస్తే వారు ఏ కోరికతో అయితే దాన్ని సమర్పణం చేశారో ఆ కోరిక చాలా చక్కగా నెరవేరుతుంది. అలాగే గణపతి యొక్క ఆరాధన, గణపతి షోడశనామ పారాయణ, లేదో గణపతి అష్టోత్తర పారాయణ, లేదో చక్కగా ఒక గణపతి ఉంగరాన్ని చేతికి ధారణ చేయడము, పంచముఖీ రుద్రాక్ష ధారణ చేయడము, ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి.